హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏంటంటే ఇంట్లోనే ఆయిల్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఏదైనా మన హెయిర్కి ట్రై చేసేటప్పుడు ఒకసారి రెండుసార్లు చేసి వదిలేస్తే అది రిజల్ట్ ఉండదండి.
ఇది
ఒక వన్ మంత్ వరకైనా మనం చూడాలి, మనకి హెయిర్ గ్రోత్ ఉందా లేదా అని తెలుస్తుంది. వీటి కోసమైతే మందార పూలు, కరివేపాకు, కలబంద, మెంతులు అవన్నీ తీసుకోవాలండి. మీకు కావాలంటే ఆనియన్ వేసుకోవచ్చు. ఆనియన్ వేస్తే అదొక స్మెల్ వస్తుందని నేను ఎప్పుడు వేయను. మీకు నచ్చితే వేసుకోండి. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని మీరు డైలీ హెయిర్కి ఏ ఆయిల్ యూజ్ చేస్తారో అది వేసుకోవాలండి. నేనైతే పారాసెటమాల్ అయితే వేసానండి.
ఈ
ఆయిల్ ఇవన్నీ వేసుకోవాలండి. కలబంద అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అది మరిగేలోపు నేనైతే పారాసెటమాల్ కప్ అయితే తీస్తున్నానండి. ఎప్పుడు నేను ఎలానే వేసుకుంటా. ఆ కప్పు ఒకసారి చాకుతో ఎలా అంటే బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ ఇందులో వేసుకోవడం వల్ల మనం హెయిర్కి అప్లై చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది.
మరి.
మరిగించేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. కంప్లీట్గా చల్లారాక మనం ఆయిల్ ఎందులో వేసుకోవాలనుకుంటున్నామో ఆ బాటిల్లో వేసుకోవాలి. చూడండి కలర్ కూడా ఎలా చేంజ్ అయిందో. ఈ హెయిర్ ఆయిల్ రాసుకోవడం వల్ల హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. హెయిర్కి ఆయిల్ అప్లై చేశాక మనం మసాజ్ అయితే చేసుకోవాలండి. తలకి మసాజ్ చేయడం వల్ల హెయిర్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. చూడండి, ఈ బాటిల్ ఆయిల్ వేసుకోవడం వల్ల హెయిర్కి అప్లై చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ ఆయిల్ అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి friends. Thank you for watching.